గత ప్రభుత్వాలు మారుమూల ప్రాంతాలను పట్టించుకోకుండా కనీస సౌకర్యాలు కూడా కల్పించలేదు. ఇది ఒక మారుమూల ప్రాంతం. ఈ మారుమూల ప్రాంతంలో ఇల్లు లేని పరిస్థితిలో ఈ, ఈ ప్రాంత వాసులు ఉంటారు. ఇక్కడ ఈ అటవీ ప్రాంతంలో మాత్రం ఇక్కడ పాములు పాములతో కానీ రకరకాల విష జంతువులతో విష జంతువులతో ఇక్కడ చనిపోయిన దాఖలాలు ఉన్నాయి. ఇదే గిరిజన ప్రాంతం మంచిర్యాల జిల్లాలోని ర్యాలీ గ్రామం. ఈ గ్రామానికి పైలట్ ప్రా ప్రాజెక్టుగా ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు గెలిచిన వెంటనే ఈ ర్యాలీ ర్యాలీలో ఉన్న ప్రజలకు మాత్రం ఇండ్లు లేని వారికి ఇందిరమ్మ ఇండ్లను శాంక్షన్ చేశారు. ఇప్పుడు ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లు ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన లబ్ధిదారులు ఉన్నారు. వారు ఏమంటున్నారు వాళ్ళ వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, గతంలో ఎప్పుడు మీకు ఏ ప్రభుత్వం కూడా మీకు ఇందిరమ్మ అంటే డబుల్ బెడ్రూమ్ కానీ ఇందిరమ్మ ఇండ్లు కానీ ఇవ్వలేదు. ఇప్పుడు మీకు ఇండ్లు వచ్చినాయి, ఎలా అనిపిస్తుంది?
మాకు ఇందిరమ్మ ఇల్లు రావడం పది పది సంవత్సరాల కిందట వచ్చినాయి. ఈ ఈ పది మళ్ళీ పది సంవత్సరాల తర్వాత ఇందిరమ్మ ఇల్లు రావడంతో ప్రేమ్ సాగర్ రావు ఇచ్చారు. ఇవ్వడంతో మేము పది సంవత్సరాలకు ఇప్పుడు ఇల్లు కట్టుకుంటున్నాం. ఇన్ని రోజులు ఇల్లు లేక ఏం ఏమీ లేక ఇబ్బందులు పడ్డాం.
ఇబ్బంది.
జంగల్ ప్రదేశానికి ఫస్ట్ మాకే ఫస్ట్ మాకే ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినందుకు ప్రేమ్ సాగర్ రావు ప్రేమ్ సాగర్ రావు సార్కి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినందుకు
చెప్పండి అమ్మ, మీకు ఇల్లు ఇచ్చారు, మీకు ఇల్లు ఇయ్యక ఇయ్యక ముందు ఎట్లా అంటే పరిస్థితులు ఉండేవి?
మాకు కూడా మాకు కూడా ఇల్లు లేదు. ఇల్లు లేకపోతేనే సా పెన్సారావు ఇల్లు ఇచ్చిండు. మాకు సం- చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు ఇల్లు కట్టుకుంటామని ఎంతో సంతోషంగా ఉన్నాం. పెన్సారావుకు కృతజ్ఞతలు.
మాకు ఇల్లు లేదు. పేసారావు ఇల్లు ఇళ్ళకి ఇండ్లు లేక ఇండ్లు ఇచ్చి ఇబ్బందులు పడుతుండ్రని ఇండ్లు ఇచ్చిండు.
ఇబ్బంది పడతారని.
పదేళ్ళాయే మాకు ఇండ్లు లేక. ఇప్పుడు ఈయన గెలిచినాక మాకు ఇండ్లు ఇచ్చిండు.
మనతో పాటు ఇక్కడ మిగతా లబ్ధిదారులు ఉన్నారు. ఒకసారి వారిని అడిగి చెప్పండి, అసలు ఈ ప్రాంతంలో ఇప్పటివరకు ఎవరు పట్టించుకున్న దాఖలాలు లేదు. ఈ మారుమూల ప్రాంతంలో, గిరిజన ప్రాంతంలో మొట్టమొదటిసారిగా పైలట్ ప్రాజెక్టుగా ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చారు. ఎట్లా ఫీల్ అవుతున్నారు?
సార్, నేను వేరే ఊరు నుంచి ఈ ఊరికి బ్రతుకు తెరువు కోసం వచ్చిన సార్. నేను ఇక్కడ ఆర్ఎంపీ డాక్టర్గా చేస్తున్నా. గత పది సంవత్సరాల నుంచి కూడా మాకు ఇక్కడ ఇండ్లు ఏం లేవు సార్. తెలంగాణ గవర్నమెంట్లో సీఎం రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన కొక్కిలార ప్రేమ్సాగర్ రావు గారి ఆధ్వర్యంలో మా యొక్క ర్యాలీ హాజీపూర్ మండలం ర్యాలీ గ్రామ పంచాయతీని పైలట్ ప్రాజెక్ట్ కింద సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ పైలట్ ప్రాజెక్ట్ రావడం మా ఊరు మా ఊరు సెలెక్ట్ అవ్వడం అనేది మా పయ్యావుల ముని మార్కెట్ చైర్పర్సన్ గారి మాకు ఒక విధంగా చెప్పాలంటే ఒక భిక్ష అండి మా విలేజ్. ఎందుకంటే ఇది గిరిజన ప్రాంతం, ఇక్కడ ఎస్టీస్ ఎక్కువ ఉంటారు, ఎవ్వరికి కూడా ఇండ్లు లేవు. ఈ ఊరిని సెలెక్ట్ చేసి ఎంతోమంది వచ్చిండ్రు పోయిండ్రు, కానీ మా గ్రామానికి ఎలాంటి నిధులు కానీ కొరతలు ఏమి కూడా నిర్వర్తించలేదు. కానీ ప్రేమ్సాగర్ రావు అన్న మాట ప్రకారం దాదాపుగా నూట ఎనభై ఇండ్లు, నూట అరవై నాలుగు ఇండ్లు మా యొక్క గ్రామ పంచాయతీకి ఇవ్వడం జరిగింది. అందులో నేను ఒక లబ్ధిదారున్నే.
దానికి మేము ఎమ్మెల్యే గారికి, ప్రేమ్ సాగర్ రావు గారికి అందరికీ ధన్యవాదాలు.
ఇప్పుడు ఇంది- ఇందిరమ్మ ఇ- ఇల్లు మీరు క- క- కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నారు, ఎట్లా అనిపిస్తుంది ఆ ఇల్లు చూడంగానే?
అవును సార్,
అంటే మీకు ఏమనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది సార్. ఎందుకంటే అసలు మేము ఇల్లు కట్టుకుంటామా, కట్టుకునే స్తోమత కూడా లేదు మా దగ్గర. అలాంటి పేదవాళ్ళం ఇక్కడ మేము ఉన్నవాళ్ళం ఎవరమైనా. అలాంటిది ఆయన గారి కాంగ్రెస్ గవర్నమెంట్లో ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని మా గ్రామంలో సెలెక్ట్ చేసి ఇచ్చినందుకు మేము చాలా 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 సంతోషంగా ఉంటున్నాం సార్. ఎప్పుడైనా మాకు అంత పెంకుటిల్లు, గుడిసెలు అలాంటి విలేజ్ ఇది. అలాంటిది ఇవాళ స్లాబ్స్ ఇస్తున్నారంటే నిజంగా అది కాంగ్రెస్ గవర్నమెంట్కే సాధ్యం. మళ్ళీ కూడా కాంగ్రెస్ గవర్నమెంటే రావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. మాకేంటంటే ఆ బిల్స్ కూడా దాదాపుగా వందకు తొంభై తొమ్మిది శాతం కూడా ఇక్కడ బిల్స్ అందరికి వచ్చినాయి సార్. ఎవరికో ఒకరికి ఇద్దరికి తప్ప, అది కూడా ఏదో ప్రాబ్లమ్స్ వల్ల. చాలా సంతోషంగా ఉంది సార్. ఇదంతా కూడా మా ప్రేమ్ సాగర్ రావు గారి పిఎస్ఆర్ యొక్క పుణ్యమే. Okay sir, thank you.
మీ మీ- మీ- మీరు ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావుకు చెప్పాలనుకుంటే ఏం చెప్తారు మీరు?
ఇంకా మా ఊరికి అసలు రోడ్డు మార్గం లేదు సార్. ఒక విధంగా చెప్పాలంటే గత ఫైవ్ ఇయర్స్ క్రితం ఉన్న ప్రభుత్వంలో, అంటే నేను ఒక ప్రభుత్వాన్ని విమర్శించట్లేదు, కానీ మాకు ఆ మంచిర్యాల నుంచి నియర్లీ పదిహేను కిలోమీటర్ల దూరాన్ని ఉంది మాకు జిల్లా హెడ్ క్వార్టర్. అయినప్పటికీ కూడా ఒక్క దారి అసలు మాకు రాను పోను బండ్లు మొత్తం ఖరాబ్ అవ్వడం. అలాంటిది ప్రేమ్ సాగర్ రావు గారు పట్టు వదలకుండా మా గ్రామానికి మా అన్నని ఇక్కడ, అంటే మా పయ్యవుల మునన్న పద్మగారులు ఇక్కడ విలేజ్ని ఏంటంటే మా ఊరికి అసలు మార్కెట్ కమిటీ చైర్మన్ ఇచ్చిండ్రంటే మీరు అర్థం చేసుకోండి ప్రేమ్ సాగర్ రావు గారు మా విలేజ్కి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారు అనేది. కాబట్టి ఇంకా కూడా ఫ్యూచర్లో కూడా మా గ్రామాన్ని ఇంకా డెవలప్మెంట్ చేసుకుంటాం. ఆయన గవర్ అవర్ గవర్నమెంటే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you sir, thank you, thank you very much.
మనతో పాటు ఇక్కడ ఆ, మార్కెట్ కమిటీ చైర్మన్ ఆ, పయ్యావుల పద్మముని ఇక్కడ ఉన్నారు. ఒకసారి ఆ, వారికి పైలట్ ప్రాజెక్టుగా ఇవ్వడానికి కారణాలు ఏంటి ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీ ఈ ర్యాలీలో పైలట్ ప్రాజెక్టుగా ఇందిరమ్మ ఇళ్ళని కన్స్ట్రక్షన్ చేస్తాను, ఎట్లా ఉంది మీకు?
ఈరోజు మంచిర్యాల మంచిర్యాల జిల్లా హాజీపూర్ మండల్ ఈ ర్యాలీ గడు ర్యాలీ ర్యాలీ గ్రామ పంచాయతీ పరిధిలో నూట ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకొని నూట అరవై నాలుగు ఇచ్చిన ఘనత మన మంచిర్యాల శాసనసభ్యులు ప్రేమ్సాగర్ రావు. అదేవిధంగా గతంలో గతంలో ఎన్నోసార్లు చెప్పిండు, నేను గెలిచినాక నేను డెవలప్ చేస్తా, మీ ఏరుగుని మీ ఊరుని నేను ఒక దత్తతగా తీసుకుంటానని చెప్పిండు. కాబట్టి మాట తప్పని మడమ తిప్పని నాయకుడు ఒక ప్రేమ్సాగర్ రావు. అదేవిధంగా ఇవాళ మనకు నూట అరవై నాలుగు ఇండ్లు ఇచ్చి ఒక పెద్ద కుటుంబానికి ఒక అన్నయ్య లెక్క ఆదుకొని, ఇప్పుడు గతం ఇప్పుడు మీరు చూసిర్రు, మీరు వీడియో కూడా తీసిర్రు, ఆ ఇండ్లు ఎట్లా ఉన్నాయంటే గతము పది సంవత్సరాల క్రితం పది సంవత్సరాలు ఉన్నా కానీ ఒక్క ఇల్లు కూడా ఇయ్యలే. టీఆర్ఎస్ గవర్నమెంట్ డబుల్ బెడ్రూమ్ ఇస్తామని ఇంతవరకు ఒక్క ఇల్లు కూడా ఇయ్యలే. అదే ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి సంవత్సరం కాగానే వెంటనే ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకొని అది మాకు కూడా సారు బాగా ఏందో సంతోషకరం. ఏంటంటే ఒక మా మారుమూల ప్రాంతమైన ఊరుకు ఒక పైలట్ ప్రాజెక్ట్గా తీసుకుంటూ బాగా సార్కు మేము కృతజ్ఞతలు చెప్తూ ఎప్పుడైనా సార్కు మేము రుణపడి ఉంటాం. అదేవిధంగా ఇప్పుడు గడుపూరు కానీ గడుపూరు కానీ ఇప్పుడు ఇవాళనే భూమి పూజ చేసి ముగ్గోసి రావడం జరిగింది. ఇలా గడుపూరు కానీ నాగరం కానీ చిన్న గొప్పులపూరు కానీ టోటల్గా అంటే ఇదేమో పైలట్ ప్రాజెక్టు, అదేమో గ్రామ పంచాయతీకి బూత్కు ఒక ఊరుకు పన్నెండు పదిహేను ఇట్లా బూత్కు పన్నెండు ఇట్లా దాని ఊరును బట్టి ఓటర్లు బట్టి పంచడం జరిగింది. అదేవిధంగా ఇంకా ముందు ముందు కూడా ఎన్నైనా ఇస్తామని చెప్తుండు. అదే డెవలప్ విషయానికి వస్తే ఇలా ఏసీసీ నుంచి మన దగ్గర వరకు ఒక మూడు కోట్లతో శాంక్షన్ అయింది రోడ్డు. అదేవిధంగా మన గడ్డ మీద తొమ్మిది స్కూళ్ళు ఉన్నాయి. తొమ్మిది స్కూళ్ళకు తొమ్మిది స్కూళ్ళకు కంపౌండ్లు కంపౌండ్తో టాయిలెట్ టాయిలెట్ కానీ బాత్రూమ్ కానీ వాటర్ డ్రింకింగ్ వాటర్ లేకుండా ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసిన ఘనత అంటే ఒక ప్రేమ్ సాగర్ రావే. ఇవాళ దాదాపు మాకు ఎంత అంటే ఒక ఆరు ఏడు కోట్ల ఖర్చు పెట్టిండు. ఒక ఈ ఇప్పుడు చెప్పిన ఈ కంపౌండ్ వాళ్ళకే కంపౌండ్ వాళ్ళకే రెండు కోట్ల చిల్లర రెండు కోట్ల చిల్లర పెట్టి కంపౌండ్లో ఇచ్చిండు. ఇప్పుడు ఇది చెప్పిన ప్రకారంగా మూడు కోట్లతో శాంక్షన్ ఒక బీటీ రోడ్ వచ్చింది. అదేవిధంగా గడుపూరు నుంచి గడుపూరు టు బాపనారు పోవాలంటే గతంలో గతంలో ఒక కాంటాక్ట్ వేసి ఒక బోరు బండి పోతేనే వేసినాక ఒక వారంలో పోతేనే రోడ్ అంతా ఖరాబ్ అయిపోయింది. ఆ దృష్టిలో పెట్టి అప్పటి నుంచి ఇప్పటి వరకు పది సంవత్సరాలు అయినది ఒక తట్టెడు మట్టి పోయకుండా అయిన పరిస్థితి. దానికి కూడా ఒక కోటి ముప్పై ఆరు లక్షల రూపాయలతోటి అది కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అది కూడా పొజిషనింగ్ ఇచ్చేసారు. ఒక టెండర్కు ఇప్పుడు వారంలో టెండర్ పిలుస్తారు కావచ్చు. అదేవిధంగా గడ్పూర్ నుంచి బాపనగర్ నాగారం కూడా అది కూడా అది కూడా శాంక్షన్ వచ్చేసింది. ఇదే విధంగా చెప్పుకుంటూ పోతే మొన్న ఎన్ఆర్ఈజీఎస్లో కూడా యాభై లక్షల రూపాయలు వచ్చినాయి. యాభై లక్షలు కూడా అవి కూడా ఇప్పుడు మన ర్యాలీ కానీ చిన్నగోపాలపూర్ కానీ అటు దుబ్బగూడెం కానీ అక్కడ కూడా పది పది లక్షలతో పెట్టడం జరిగింది. అదేవిధంగా పదమూడు పదమూడు పదిహేను కోట్లతోటి పదిహేను లక్షలతోటి ప్లస్ ఏది గడ్పూర్ గ్రామ పంచాయతీ కూడా ఆ డ్రైన్ కూడా కట్టడం జరిగింది. ఇదే విధంగా చెప్పుకుంటూ పోతే మాకు ఒకటి అంగన్వాడీ ఇచ్చేసిండు, ఒకటి అంగన్వాడీ ఒకటి వచ్చింది, స్కూల్ ఒకటి వచ్చింది. ఈ చెప్పుకుంటూ పోతే అది ఇక అది ఓడవకుండా ఉన్నది. కాబట్టి ఇప్పటికైతే మాకు గ్రామ పంచాయతీకి ఎదలేని నిధులు ఇస్తూ ప్రేమ్సాగర్రావు ఇది ఒక దత్తపు దత్తత తీసుకున్నట్టుగా దత్తత దత్త తీసుకున్నాడు. దత్త గ్రామంగా ఎలక్షన్ల మాట ఇచ్చిండు కాబట్టి ఆ మాట తప్పకుండా మాకు పిలిచి మీకేం కావాలో చెప్పు అని అంటున్నాడు. అదేవిధంగా కులంగూడలో ఒక ఇరవై నాలుగు ఇళ్ళు ఇచ్చిన ఇదే పైలట్ ప్రాజెక్టు తీసుకొని అది ఇవ్వాలని ఇలా ఏం చేసిందంటే నేను సిమెంట్ ఇస్తా, రాడిస్తా, వీళ్ళు ఒక్క ఇల్లు కూడా తప్పకుండా మొత్తం కట్టాలి, వేరే వాళ్ళకి ఎవరు ఎవరికి కూడా మోసపోవద్దు, నువ్వేం చేస్తావు నాకు తెలియదు, నేను సిమెంట్ నేనే ఇస్తున్నా, స్వయంగా నేనే ఇస్తున్నా, సిమెంట్ ఇస్తున్నా, రాడిస్తున్నా అని చెప్పడం జరిగింది. ఆ పని కూడా ఇవాళనే ఇవాళని కూడా స్టార్ట్ జేసీ పెట్టి తీయడం జరుగుతుంది. అది కూడా కన్స్ట్రక్షన్ కూడా నడుస్తుంది. ఇదే విధంగా ఈ ఎస్సీ ఎస్టీ ఇల్లు ఎన్ని ఉన్నా కానీ ఒక్క ఇల్లు కూడా పోకుండా మొత్తం కట్టాలని చెప్పడం జరిగింది. సార్ కూడా బాగా దీని మీద ఇళ్ళ మీద కూడా బాగా సీరియస్గా ఉన్నాడు. మనం ఇచ్చుడు గొప్పతనం కాదు, కట్టుడు గొప్పతనము. మనం ఎట్లయితే మనం ఇచ్చుడు ఎన్ని ఎన్ని ఇల్లు ఇచ్చినప్పుడు ఇల్లు పూర్తి చేసినప్పుడే మనకు అదే గొప్పతనం అని చెప్పడం జరిగింది. కాబట్టి సారుకు కుటుంబానికి ఎప్పుడు మేము రుణం పడి ఉంటామని కోరుకుంటూ ముగిస్తున్నాను.
మొత్తానికి ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గత ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు మాత్రం ఇక్కడ ఈ మారుమూల ప్రా గిరిజన ప్రాంతమైన ర్యాలీలో మాత్రం నూట అరవై నాలుగు ఇందిరమ్మ ఇండ్లనిచ్చి మాత్రం ఇక్కడ పైలట్ ప్రాజెక్టుగా ముందుగా అయితే ఇక్కడ నిర్మాణాలు జరుగుతున్నాయి. ఏ ప్రభుత్వం కూడా మాకు ఇప్పటి వరకు ఈ ఇండ్లు ఇచ్చిన దాఖలాలు లేవు. గత పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నా మాకు ఒక్క ఇల్లు కూడా ఇవ్వలేదు. కాంగ్రెస్ పార్టీ వచ్చిన సంవత్సర కాలంలో సంవత్సర కాలంలోనే ఇక్కడ నూట అరవై నాలుగు ఇండ్లు ఇచ్చి ఇక్కడ మాకు మమ్మల్ని ఆదుకున్నాడు. మాకు ఒక ఇంటి నిర్మాణం చేసుకోవడానికి అవకాశం కల్పించిండు. ఈ అవకాశం కల్పించిన ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావుకు మేము కృతజ్ఞతలు తెలుపుతున్నామని చెప్పి ఇక్కడ ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులు.